నన్ను కొంతమంది మా ఫ్రెండ్స్ కానీ సోషల్ మీడియాలో మరి కొంతమంది కానీ గన్నవరం అసలు ఏం జరుగుతుంది, దయచేసి మీ వర్షన్ చెప్పండి అన్నారు. ఏం జరుగుతుంది నేనేం చెప్పాలి, అసలు అక్కడ ఏం జరుగుతుందో నాకు అసలు అర్థం కావట్లేదు. ఎందుకు విజువల్స్ చూస్తూ ఉంటే టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. పోలీసులు పక్కనే ఉన్నారు. అటు దాడి చేసిన కనీసం గోపెట్టి కొడతాం సదరా సంగతి, వాడిని కనీసం ఆపట్లా. వాడు అక్కడ ఏవో పగల కొడతా ఉన్నాడు, ఏవో చేస్తున్న పోలీసులు చూస్తూ ఉన్నారు. అయిపోయిన తర్వాత అయిపోయిందిగా పగలగొట్ట పద పద. టీడీపీలో అయితే టీడీపీ ఆఫీసులు పగలగొట్టుకోరుగా, ఖచ్చితంగా బయట వాళ్ళు, అవునా? పోలీసులు సాక్ష్యం, పోలీసులు అక్కడే ఉన్నారు, అవునా? కేసు నమోదైంది ఎవరి మీద? Pattabi మీద. ఆయన వచ్చేసి టీడీపీ, అతను టీడీపీ అధికార ప్రతినిధి. అండ్ అతనితో పాటు మరికొంతమంది మీద దాడి జరిగింది టీడీపీ ఆఫీస్ మీద, టీడీపీ వాళ్ళ మీద. కేసులు పెట్టింది టీడీపీ వాళ్ళ మీద. మళ్ళీ కేసు పెట్టింది ఎవరు? I think C I Kanakarao గారు అనుకుంటా. ఏమని? ఆయన మీద హత్యాయత్నం జరిగిందని, చంపబోయారని. అండ్ ఆయన ఎస్సీ మాల సామాజిక వర్గం చెందిన పర్సన్ అట, సో కులం పేరుతో దూషించడం సమేదో అంటూ ఉన్నారు. అసలు నాకు ఏపీ పోలీసు చూస్తుంటే నిజంగా నాకైతే జాలేస్తూ ఉంది. మొన్న చంద్రబాబు నాయుడు అనపర్తి దగ్గర వచ్చేసి వెళ్తున్న మూమెంట్లో దారికి అడ్డంగా కూర్చోవటం కానీ, లోకేష్ పాదయాత్ర చేస్తున్న సందర్భంలో వాళ్ళు కొన్ని సందర్భాలు అడ్డుకోవటం కావచ్చు, రమణీయం చేస్తున్న వాళ్ళు కార్యకర్తలను బతిలాడటం కానీ, పోలీసులు వచ్చేసి దొంగలను పట్టుకోవాలి, సమాజంలో గొడవలు లేకుండా చూసుకోవాలి, శాంతి భద్రతలు కాపాడాలి, రక్షక భటుల్లాగా ఉండాలి. కానీ టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు అన్నట్టుగా వైసీపీ కార్యకర్తలాగా పనిచేస్తున్నారా ఏంట్రా బాబు అని డౌట్లు వస్తూ ఉన్నాయి. నాకు ఎంతో ఇష్టమైన పోలీస్ డిపార్ట్మెంట్ ఈరోజు ఎందుకు ఈ రకంగా జనాల చేత అనిపించుకుంటారు బాబు అని బాధేస్తూ ఉంది. విజువల్స్ మనం చూస్తూనే ఉన్నాం. ఈ మూమెంట్లో గన్నవరంలో టీడీపీ ఆఫీస్లో మన పోలీస్ కానిస్టేబుల్ మరి పొలిటీషియన్ I mean వేరే పార్టీల వ్యక్తి డ్రెస్లో వచ్చాడు నాకు తెలియదు, మరి పోలీసులు చెప్పాలి. సీసీటీవీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపిస్తుంది ఏంటి, పోలీసులు అంతా బయట ఉన్నారు, జనాలంతా బయట ఉన్నారు, చక్కగా వచ్చాడు ఒకటి లోపలికి, పోలీసు యూనిఫామ్లో ఉన్నాడు, వెతుకుతున్నాడు, అతను కావాల్సిన దొరికి జేబులో పెట్టుకుంటా ఉన్నాడు. దాడి చేసింది వేరే వాళ్ళు, పోలీసులు వచ్చి ఇలా చేశారు, కేసులు వచ్చేసాం టీడీపీ వాళ్ళ మీద పెట్టారు. ఇక ఇందులో మరల పాప మా Pattabi గారిని చూస్తుండైతే నిజంగా జాలేస్తూ ఉంది. థర్డ్ డిగ్రీ ప్రయోగించారు నా మీద, నన్ను కొట్టారని చెప్పి చూపిస్తూ ఉన్నాడు. నన్ను పోలీస్ స్టేషన్ తిప్పుతూ ఒక చోటకు పట్టుకెళ్ళారు, కరెంట్ లేదు ఏమి లేదు, చీకటిగా ఉంది, ఇంతలో ముసుగేసుకున్న ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చారు, నన్ను ఘోరంగా కొట్టారు అని అంటున్నాడు, దెబ్బలు చూపిస్తా ఉన్నాడు. గతంలో రఘురామకృష్ణరాజు వైసీపీ ఎంపీ, పాపం ఆయన అంతే దారుణం కొట్టారు ఆయన నన్ను అని చెప్పేసి పాపం ఆయన. ఏం జరుగుతుందో అర్థం కావట్లే. ఏపీ పోలీసుల ముసుగులో ఇంకెవరన్నా పొలిటీషియన్స్ వస్తున్నారా కొడతానికి, వాళ్ళ కసంతా తీర్చుకుంటున్నారా తెలియటం వల్ల. అండ్ ఏపీ పోలీసులు అంటే అధికార పార్టీ వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయకూడదు, అధికార పార్టీ వాళ్ళు ఏం చేసినా మేము చూస్తూ ఉంటామని చెప్పేసి అనుకుంటున్నారా, అది తెలియటం వల్ల. పోలీసులు అంటే ప్రజలు కట్టే పన్నుల ద్వారా జీతాలు పొందుతున్న వాళ్ళు, పోలీసులు అంటే రక్షక భటులు, వాళ్ళకి అన్ని పార్టీలు ఒకటే. మరి ఏం చేయాలి, ఏం చేస్తున్నారు, దయచేసి ఆలోచించుకోవాలి. మొన్న లోకేష్ విషయంలో కావచ్చు, ఇప్పుడు Pattabi విషయంలో కావచ్చు, నిజంగా పోలీసుల మీద దాడులు జరిగి హత్యాయత్నం కేసులు పెట్టారా అంటే అది కోర్టులో తేలితే అప్పుడు మనం నమ్ముదాం. అప్ టు that నమ్మడానికి వీలు లేకుండా ఉంది. ఎందుకంటే అధికార అధికారంలో లేరు, ప్రతిపక్షంలో ఉన్నారు. అంటే ఏమాత్రం తేడా చేస్తే కేసులు ఉంటాయి, లోపలేసేస్తారు. అటువంటి వాళ్ళు పోలీసులను చంపడం కోసం, పోలీసులు చంపడానికి అన్నట్టు ముందుకు వస్తారా? అలా చేస్తారా? బట్ కేసులు అయితే అవే ఉంటూ ఉన్నాయి. పోలీసులే కేసులు పెడుతున్నారు, ఏమంటే హత్యాయత్నం కేసు అని చెప్పేసి, మమ్మల్ని చంపడానికి వచ్చారని చెప్పేసి. ఎవరంటే టీడీపీ వాళ్ళు. తర్వాత ఈ గన్నవరం ఇష్యూ అసలు ఏంటి చూస్తే, గన్నవరం ఎమ్మెల్యే వంశీని ఈ Pattabi అండ్ మరికొంతమంది టీడీపీ వాళ్ళు దుర్భాషలు ఆడారని, కించపరిచే విధంగా మాట్లాడారని, రెచ్చగొట్టారని చెప్పేసి ఫస్ట్ ఇష్యూ అది. అవి I think దానికి సంబంధించి కేసు కూడా నమోదు చేసినట్టుగా ఉన్నారు. మరి మొన్న కొడాలి నాని మాట్లాడి ఉన్నాడు. వామ్మో, ఆయన మాట్లాడిన మాట దారుణ దారుణం. లోకేష్ అని చంద్రబాబు గారిని కానీ, I think Ayyanna Patrudu ఆయన కూడా సరే, అయ్యన్న పాత్రుడు కూడా మాట్లాడాడు కాదనను. లోకేష్ కానీ చంద్రబాబు కానీ బూతులు ఏ రోజున తిట్టారండి? లోకేష్ చంద్రబాబు అనరాని మాట్లాడినాడు ఈయన కొడాలి నాని, ఒక మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యే. మరి ఆయన మీద చర్యలేవండి? సుమోటోగా పోలీసులు కేసు తీసుకోరా? టీడీపీ వాళ్ళు కేసులు పెట్టినా సరే టేకప్ చేస్తున్నారా లేదా? ఒకసారి ఆలోచించుకోండి. చట్టం కొంతమందికి చుట్టం, కొంతమందికి వచ్చేసి ఏమంటారు తాట తీసేది అన్నట్టు కాదు కదా, అందరికీ సమానమే. మన భారతదేశంలో ఉన్నాం, సర్వసత్తాక సామ్యవాద లౌకిక గణతంత్ర రాజ్యం. రాజ్యాంగాన్ని లిఖించుకున్నాం మన కోసం, మన వలన, మన చేత. మరి ఏం జరుగుతుంది? అధికారంలో ఎవడుంటే వాడికి తగ్గట్టుగా మారుతుందా? అధికారంలో ఎవరుంటే వారికి తగ్గట్టుగా పోలీసులు ప్రవర్తిస్తారా? రూల్స్ లేవా? ఏంటి సార్ ఇది? నాకు ఎంతో ఇష్టమైన పోలీసుల్ని ఈరోజు కొంతమంది పాపం తక్కువ చేసి మాట్లాడిన బాధేస్తాం. అండ్ కొంతమంది పోలీసులు చూస్తున్నా పాపం ఏం చేయలేని పరిస్థితి. నిజమే, పోలీసులు కొన్ని రూల్స్ అనేవి ఉంటాయి, అవి మిగతా ఉద్యోగులకి వీళ్ళకి డిఫరెంట్ ఉంటుంది. ఏ కొంచెం తేడా వచ్చినా సరే దేశద్రోహంలో ఇంకేదన్నా అనేసి లోపల వేయొచ్చు అండ్ ఉద్యోగాలు కూడా పోతాయి. సో దయచేసి మీ సర్వీస్ రూల్స్లో నిబంధనలు మార్చుకోండి. అధికారంలో ఎవరన్నా సరే చట్టాలకు లోబడి మీరు పనిచేస్తున్నట్టుగా మీ యూనియన్లు, మీ యొక్క అసోసియేషన్లు ఒక బైలాస్ ప్రిపేర్ చేసుకోండి. అప్పుడు విదేశాలలో అమెరికాలో వచ్చేసి అధికారంలో ఎవడైనా ఉండొచ్చు కాక, ఫస్ట్ జనాలు వచ్చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళరు, పోలీసుల దగ్గరికి వెళ్తారు. పోలీసులే అక్కడ ఫ్రెండ్లీ అన్నట్టు. సో ఇక్కడ కూడా మన దగ్గర అలా ఉండాలి, ఆ రకంగా పోలీసులు మారాలని చెప్పి కోరుకుంటున్నా. గన్నవరం విషయంలో నేను మరలా అడుగుతున్నా, స్ట్రైట్గా అడుగుతున్నా, అధికార పార్టీ వైసీపీ వాళ్ళు అక్కడ దాడి చేశారా లేదా? విజువల్స్గా కనిపిస్తున్న మనుషులంతా ఎవరు? వాళ్ళు అసలు ఎవరి మీద కేసులు పెట్టారు? ఎంతమందిని అరెస్ట్ చేశారు? పోలీసులు చెప్తారా లేదంటే వేరే వాళ్ళు చెప్తారా? వేచి చూద్దాం.